కొద్ది మంది అధికారులని నేను ఇక్కడ ఇప్పుడు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వర్గ కొరకు ప్రత్యేకంగా మన అఖిల భారత స్థాయి అధికారులు ఇద్దరు వచ్చారు పెద్దలు. మాననీయ శ్రీ జగదీష్ ప్రసాద్ జీ వారు అజ్మీర్ ప్రాంతానికి చెందినటువంటి వారు. 1985లో నుండి సంఘ ప్రచారకంగా పనిచేస్తున్నారు. జిల్లా విభాగ ప్రచారకంగా పనిచేశాక 5 సంవత్సరాలు అఖిల భారత ఘోష్ ప్రముఖంగా పనిచేశారు. కేంద్రము చెన్నై. మాననీయ శ్రీ రామచంద్ర పాండేజీ 1971 నుంచి స్వయం సేవకు, 1976లో సంఘ ప్రచారకంగా వచ్చారు. అర్థశాస్త్రము అంటే ఎకనామిక్స్లో వారు పీజీ చేశారు. జిల్లా విభాగ ప్రచారకంగా పనిచేశారు. క్షేత్ర శారీరక ప్రముఖంగా పనిచేశారు. మన సర్కార్యవాహ ఉన్నటువంటి మాననీయ శేషాద్రిజీతో ఒక సంవత్సరం సహాయకంగా పనిచేశారు. ఆ తర్వాత విశ్వ విభాగంలో మలేషియా, తర్వాత కెన్యా రెండు దేశాల్లో సంఘ కార్య విస్తరణకు వెళ్ళారు. ఇప్పుడు వారు మన అఖిల భారత ఘోష్ జట్టు, ఘోష్ టోలీ యొక్క సదస్సులుగా ఉంటున్నారు. వారి కేంద్రము కలకత్తా.
మాననీయ సుందర్ రెడ్డి గారు.
మన భాగ్యనగర్ స్వయం సేవకు వారు విద్యుత్ శక్తి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్గా పనిచేశారు. పదవీ విరమణ పొందారు. మన మాననీయ సహ ప్రాంత సంఘ చాలకులు వారు దేవేందర్జీ మన అందరికీ సుపరిచితము. మన ప్రాంత ప్రచారకులు, జిల్లా విభాగ ప్రచారకంగా పనిచేశారు. ఆ తర్వాత ధర్మజాగరణ ప్రాంత ప్రముఖంగా పనిచేశారు. ప్రాంత సహబౌద్ధిక ప్రముఖంగా పనిచేశారు. లింగం శ్రీధర్జీ వారు గతంలో భాగ్యనగర్ విభాగ ప్రచారకగా పనిచేశారు. అంతకన్నా పూర్వం MCA పూర్తి చేసిన తర్వాత ప్రచారకగా వచ్చారు. ప్రస్తుతము మన సహ ప్రాంత ప్రచారకులు శ్రీ TSR మూర్తి గారు విశాఖపట్నంలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత సంఘ ప్రచారకగా 1978లో వచ్చారు. అనేక స్థాయి బాధ్యతలు నిర్వహించారు. భాగ్యనగర్ కేంద్రంగా ఉంటున్నారు. ప్రస్తుతం మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాలకు చెందినటువంటి వ్యవస్థ ప్రముఖ వారి బాధ్యత ఉంది. శ్రీమాన్ నరసింహరావు గారు రక్షణ విభాగంలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం మన ప్రాంత శారీరక ప్రముఖ మన యొక్క ఈ శిబిరానికి ముఖ్య శిక్షకగా మనం అందరం ఉదయమే వారిని చూసాం. శ్రీమాన్ యాదగిరి గారు వారు ప్రచారకగా చాలా కాలం పనిచేశారు. తాండూరులో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. మన ప్రాంత ఘోష్ ప్రముఖ వారు.
శ్రీమాన్ పూర్ణానంద శర్మ గారు
సెంట్రల్ బ్యాంక్లో ఆడిటర్గా పనిచేస్తున్నారు. మన సహ ప్రాంత ఘోష్ ప్రముఖ గారు.
శ్రీమాన్ దానం సుధాకర్జీ
ప్రచారకంగా పనిచేశారు. ప్రాంత ఘోష్ టోలీలో సదస్యులుగా ఉన్నారు. సుమారు 50 సంవత్సరాల నుండి వారు ఘోష్ వాదకులుగా ఉన్నారు. గతంలో మన ప్రాంత ఘోష్ ప్రముఖ కూడా వారు పనిచేశారు.
ముందుకు చూడండి. ఉపవిశ. సావధాన్. బ్రహ్మణ.
మనం ఆశించిన మేరకు మంచి సంఖ్యలో ఈ శిబిరంలో అన్ని జిల్లాల నుండి అన్ని విభాగాల నుంచి పాల్గొంటున్నారు. దీంతో పాటుగా 3 సంవత్సరాల క్రితం అఖిల భారత స్థాయిలో శృంగ వాదకులు, కిషోర స్వయంసేవకులకు కలిపినటువంటి శిబిరాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఉదయం సంఘస్థానంతో ప్రారంభమైంది. ఇప్పుడే మన పెద్దలు జ్యోతి ప్రజ్వలనతో ఉద్ఘాటన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మనందరికీ సుపరిచితమైనప్పటికీ ఔపచారికంగా పరిచయం చేస్తాను.
మాననీయ దక్షిణామూర్తి గారు మన ప్రాంత సంఘ చాలకులు.
మాననీయ భాగయ్య గారు.
వారు మన సహ సర్కార్యవాహ. వారు గ్రామం ఇక్కడ దగ్గరే, రామాయంపేట దగ్గర గ్రామము. భాగ్యనగర్లో గౌలీగూడ శ్రీరామ్ శాఖలో స్వయం సేవకగా వారు సంఘంతో దగ్గరికి వచ్చారు. బీఎస్సీ పూర్తయిన తర్వాత సంఘ ప్రచారకగా, నగర ప్రచారకగా, జిల్లా ప్రచారకగా, విభాగ ప్రచారకగా, ప్రాంత స్థాయిలో శారీరక బౌద్ధిక ప్రముఖగా, వారి కేంద్రం కలకత్తా. అనుకోకుండా వారు మన ఈ శిబిరంలో పాల్గొనగలడము, గత వారం రోజుల క్రితం వారు అనుకోకుండా ఇక్కడ రావడంతో శిబిరంలో పాల్గొని మనందరికీ మార్గదర్శనం చేసేటువంటి అవకాశం, వారి మార్గదర్శనం పొందే అవకాశం మనందరికీ కలిగింది. ప్రస్తుతం వైయక్తిక గీత ఉంటుంది. వైయక్తిక గీత తర్వాత మన ప్రాంత సంఘచాలక్ గారు తొలి పలుకులు మనకు విన్నవిస్తారు.
నీ బిడ్డలమై నిలిచాము, నీ స్వరమే వినిపిస్తాము, నీకిదే మా స్వరార్చన, నీకిదే మా స్వరార్చన. జయ హో జయ హో జయ హో భారతాంబ, జయ హో జయ హో జయ హో భారతాంబ.